హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో bagara rice చేసుకుంటున్నాము. bagara rice అంటే మన ఇంట్లో ఉన్న వాళ్ళకు ఒక నలుగురికి 5 మందికి అట్లా కాకుండా ఒక చిన్న ఫంక్షన్ జరిగింది. ఆ ఫంక్షన్కి ఒక 150 మంది వరకు సరిపోయేటంత rice చేస్తున్నాము. మీకు ఈ వీడియో ఏమాత్రం నచ్చినా లైక్ చేయండి, మా ఛానల్ని ఎంకరేజ్ చేయడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. First ఇట్లా పెద్దది అండా పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోస్తున్నాం. మెజర్మెంట్స్ అంటూ కరెక్ట్ ఏం లేవు, ఎందుకంటే ఎక్కువ మందికి చేస్తున్నాం కాబట్టి మెజర్మెంట్స్ మీద ఏం చేస్తే అందాజ పడితే పోసి ఇది వీడియో మేమే చేసినాము. వంటలు అంటే ఇట్లా మా ఇంట్లో ఫంక్షన్ కాబట్టి మేమే చేసినాము, మెజర్మెంట్స్ ఏం లేదు. ఇట్లా ఆయిల్ పోసి ఆయిల్ కొంచెం గరం అయినాక షాజీరా, కొన్ని లవంగాలు, కొన్ని మిరియాలు అవి వేసుకోవడానికి మనం రెడీ పెట్టుకోవాలి. షాజీరా ఇంటంగా వస్తున్నా షాజీరా, కొన్ని లవంగాలు, కొన్ని మిరియాలు, లవంగాలు కొన్ని వేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ వేస్తే ఘాటు ఎక్కువైపోతుంది కాబట్టి అవి ఎక్కువ వేస్తలేను. వాటితో పాటు కొద్దిగా అంత దాల్చిన చెక్క వేసుకోవాలి. కొంచెం biryani ఆకు ఉంటుంది కదా, అది బే లీవ్స్, అది కొంచెం ఎక్కువనే పడుతుంది, అది మనం కొంచెం ఎక్కువనే వేసుకోవాలి bagara riceకి. ఇట్లా వేసుకొని కొద్దిసేపు ఒక 2 మినిట్స్ మనం దీంట్లోని ఫ్రై చేసుకోవాలి.
అన్నం కాదు అన్నం
ఈ ఫంక్షన్లో మేము ఇంకా మసాలా వంకాయ, పప్పు, సాంబార్ కూడా చేసినాము. అంతమందికి 150 మందికి సరిపోయేటట్టు. ఆ వీడియోస్ కూడా చూడండి. Thank you. ఒక 2 మినిట్స్ మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్తో పాటు కొద్దిగంత కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి మనము, ఎందుకంటే ఆనియన్ కొంచెం ఫ్రై కావాలి. ఫ్రై అయితేనే కొంచెం మంచిగా ఉంటుంది కాబట్టి మళ్ళీ ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లో కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మనం కారం పొడి గిట్ట ఏమేయము. bagara rice అంటే కొంచెం కొంతమంది నార్మల్గా తిన్నా కొంచెం టేస్ట్ ఉండాలి కాబట్టి పచ్చిమిరపకాయలు కొంచెం కంపల్సరీ వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు దాంతోపాటు కొద్దిగంత క్యారెట్ కూడా వేసుకోవాలి. కొంతమంది ఆలుగడ్డ కూడా వేస్తారు. నేను ఇందులో ఆలుగడ్డ ఏం వేయట్లేదు, ఓన్లీ క్యారెట్ మాత్రం వేస్తున్నా. వేసి అవి మళ్ళీ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే అవి కొద్దిగా మంచిగా ఫ్రై అవుతుంది.
ఈ మధ్యలో న్యూస్లో చూస్తున్నాము ప్రతిదీ కల్తీగా జరుగుతుంది. హోటల్లో కూడా మొత్తం కుళ్ళిపోయినాయి అవి దొరుకుతున్నాయి. కాబట్టి మనం సెల్ఫ్గా ప్రిపేర్ చేసుకొని తినాలి, కొంచెం కష్టమైనా పర్లేదు. ఇంకోటి అట్రాక్షన్గా రావడానికి కలర్స్ అవి కెమికల్స్ యూజ్ చేయొద్దు. అవి కొంచెం ఫ్రై అయినాక అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని మళ్ళీ ఒక 2-3 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ మంచిగా ఫ్రై అయితే bagara అనేది కొంచెం టేస్ట్ బాగుంటుంది, కలర్ కూడా కొంచెం మంచిగా వస్తుంది. కాబట్టి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అనేది కొంచెం మంచిగా ఫ్రై చేయాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఫ్రై కాలేదంటే అన్నం అంతా కొంచెం స్మెల్ వస్తుంది, తినలేరు సరిగా. అందుకని అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. వంటలు వండడం కొంచెం కష్టం కాదు, ఎందుకంటే అందరూ నార్మల్గా చేస్తారు. కానీ మనం వండిన వంటలు తిన్న వాళ్ళు సాటిస్ఫైగా ఉన్నారు అంటే, వాళ్ళకు మంచిగా అనిపించింది, టేస్ట్ మంచిగా అనిపించింది అంటే అప్పుడు మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇక్కడ తిన్న వాళ్ళందరూ చాలా బాగున్నాయి అంటని చెప్పారు. కాబట్టి ఏది ఎప్పుడు ఎట్లా చేయాలనో ఎట్లా ఫ్రై చేయాలనో అట్లా చేస్తేనే అది ఒక టేస్ట్ వస్తుంది. తొందర తొందర పడి ఎట్లనో లాగా చేస్తే మాత్రం అది టేస్ట్ రాదని నా ఫీలింగు.
గట్టిగా ఉన్నట్టు.
అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఫ్రై అయిన తర్వాత మనం వాటర్ పోసుకోవాలి. నేను ఇక్కడ వాటర్ 150% అంటే మెన్షన్ చేసిన, అంటే ఒక గ్లాస్ 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాసు వాటర్ వేసుకోవాలి. చిన్న క్వాంటిటీ చేసినా పెద్ద క్వాంటిటీ చేసినా వాటర్ మాత్రం మనం సేమ్ తీసుకోవాలి. 1 గ్లాస్ rice ఉంటే 1 గ్లాస్ మీద హాఫ్ గ్లాసు వాటర్ తీసుకోవాలి. 2 గ్లాస్ rice పోస్తే 3 గ్లాస్ వాటర్ తీసుకోవాలి. అట్లా 150% అని మెన్షన్ చేసిన నేను. వాటర్ పోసిన తర్వాత మనం కొద్దిగంత సాల్ట్ వేసుకోవాలి, లైట్గా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. సాల్ట్ ఎక్కువైందంటే మళ్ళీ కర్రీలలో వేస్తాం కాబట్టి ఒకవేళ కర్రీస్లో ఏంటంగా సాల్ట్ ఎక్కువ అయ్యి ఇండ్లు ఎక్కువైందనుకో మళ్ళీ మొత్తం తినలేరు. కొద్దిగంత ధనియాల పొడి వేసుకోవాలి, కొద్దిగంత కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కొంచెం ఎక్కువనే పడుతుంది, ధనియాల పొడి మాత్రం కొంచెం వేసుకోవాలి, తక్కువ వేసుకోవాలి. ఇట్లా కొత్తిమీర వేసుకొని మొత్తం కలిపి మనం మంచిగా మసల పెట్టుకోవాలి. దాన్ని వాటర్ మొత్తం మంచిగా మసలాలి.
ఇట్లా వాటర్ మంచిగా మసిలినాక మనం ఆల్రెడీ బియ్యం కడిగి నానబెట్టుకోవాలి. అంటే కడిగినాక బియ్యంలో అట్లే పెట్టకూడదు, వాటర్ పోసి పెట్టుకోవాలి. ఎందుకంటే బియ్యంలో వాటర్ పోయకపోతే అవి ఇరిగిపోతాయి కడిగినాక. అందుకని కడిగి బియ్యం నానబెట్టి పెట్టుకోవాలి. మనం అందులో వేసే ముంగల వాటర్ మొత్తం వంపుకోవాలి. ఎందుకంటే వాటర్తో పాటు వేసినామంటే మళ్ళీ వాటర్ ఎక్కువయ్యి అన్నం మెత్తగా అవుతుంది. కాబట్టి వాటర్ మొత్తం వంపుకొని మనం ఓన్లీ బియ్యం మాత్రము అందులో వేసుకోవాలి.
ఇప్పుడు దాకా నువ్వు చెప్పిన నెంబర్ పంతులు.
ఏమంటుంది? లేకపోతే నీకు చేసి మాట్లాడు.
ఏమది?
ఇంతకుముందు చేసాం కదా మా అత్త పని,
అది చేంజ్ అడుగు పంతులు.
వ్రతం కోసం చేసాం కదా.
హలో. పంతులు, మీరు రథం కోసం ఫోన్ చేసినాం కదా ఇంత ముందుకు. ఆ రథం గురించే ఫోన్ చేసినాం. నాదర్గుల్ రథం. అర్థం కాదు. సరే. ఒక అరగంట తర్వాత.
ఇట్లా rice మొత్తం పోసిన తర్వాత మనం దాంట్లో ఇంకా వేరే వేయాల్సింది ఏం లేదు, మొత్తం కలుపుకోవాలి. మధ్యలో మధ్యలో కూడా అన్నం కలపకపోతే కొంచెం గడ్డలు గడ్డలు అవుతుంది. మధ్యలో మధ్యలో కూడా తీసి కలుపుకోవాలి. ఇట్లా మొత్తం ఒకసారి ఇట్లా కలుపుకుంటుంటే మనకు తెలిసిపోతుంది అన్నం కరెక్ట్ అవుతుందా అవుతలేదా అనేది. ఒకవేళ వాటర్ కొంచెం తక్కువనే పోసుకోవాలి, ఎక్కువ పోసుకున్నాం అనుకో మళ్ళీ మెత్తగా అయితే ఏం చేయలేము. తక్కువ పోసుకుంటే మళ్ళీ మీదకించి యాడ్ చేయొచ్చు మనము అన్నం అయ్యే ముంగల. అందుకనే కొద్దిగా చూసుకుంటూ ఉండాలి, కలుపుకుంటూ ఉండాలి. ఈ ఫంక్షన్ చేసిన వంటలన్నీ కూడా నేను మా అమ్మ హెల్ప్ తీసుకొని చేసిన, ఇద్దరం కలిసి చేసినాము. మా అమ్మ కూడా బాగా చేస్తుంది. ఇట్లా మనం rice పోసిన తర్వాత ఒక 2-3 టైమ్స్ కలుపుకోవాలి, మీకు తెలిసిపోతుంది. వాటర్ ఒకవేళ తక్కువ ఉంటే మనం మీద ఇట్లా జీలకర్ర యాడ్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందనుకో లైక్ చేయండి, నచ్చిందని అనుకుంటున్నా. మరి మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి. Thank you friends. ఇటువంటి వీడియోలు చాలా వస్తాయి, చూడండి.